ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel అత్తారింట్లో కోడలి పిల్ల. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే నేను మామిడికాయ పచ్చడితో మీ ముందుకు వచ్చాను. ఇంతకుముందు మామిడికాయతో ఏంటి మనము ఊరగాయలా చేసుకున్నాము, చిన్న ముక్కలతో చేసుకున్నాము, తరుగు చెక్క చేసుకున్నాము, స్వీట్ ఆవకాయ ఏంటి బెల్లం ఆవకాయ చేసుకున్నాం కదా. ఈరోజైతే మామిడికాయతో ఏంటి రోటి పచ్చడి చేస్తున్నాను అనమాట. అమ్మ చేసేది చాలా సంవత్సరాలు అనుకుంటున్నాను, అమ్మ రోటి పచ్చడి చేస్తుండే కదా మామిడికాయతో అని. కానీ ఎప్పుడైనా అమ్మ చేసే తినడం తప్ప పెళ్ళికి ముందు చాలామంది అమ్మ ఎలా చేసిందో చూసింది తెలియదు, అమ్మ కష్టం ఏంటో తెలియదు కదా. మనం అమ్మ అయితే కానీ ఆ యొక్క విలువ తెలియదు కదా. ఏమంటారు? నేను చెప్పే మాటకు ఏబి ఏకీభవించే వాళ్ళు లైక్ చేయండి, అవునా కాదా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అమ్మ ఉన్నంత వరకు ఆ విలువ కూడా తెలియదు, అమ్మ లేనప్పుడే ప్రతి దానికి విలువ తెలుస్తుంది. అయితే నాకు ఈరోజు ఎందుకు మొన్నటినే అనిపిస్తుంది ఒకసారి అమ్మ చేసినట్టు చట్నీ చేసుకుందాము చేసుకుందామని. అయితే అసలు అది రోట్లో నూరేదా ఏం చేసేదా కరెక్ట్గా గుర్తుకు లేదు, కానీ ఈ ముక్కలాగానైతే ఉండకపోయేదన్నమాట. అయితే సర్లే అనేసి ఈ మధ్య ఎందుకో చూస్తుంటే యూట్యూబ్లో మామిడికాయ ఏంటి రోటి పచ్చడి ఇది చూశాను. సరే ఒకసారి ట్రై చేద్దామని చేసా. మొన్న మా చిన్నోనికి చెప్పాను, మన స్కూల్లో మ్యాంగో ప్లాంట్ ఉంటుంది, ఒకటి తీసుకురా నాన్న, మీ వాళ్ళని ఎవరైనా అడిగితే తెంపిస్తారు కదా తీసుకురా అంటే తీసుకొచ్చాడు. ట్రై చేసా, టేస్ట్ అయితే బాగుంది. కానీ అమ్మ ఎండుమిరపకాయలతో చేసినట్టు గుర్తుకు లేదు, అమ్మ పచ్చిమిరపకాయలతో చేసిందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే మన పొలంలో ఎక్కువగా మిర్చీలు వచ్చేవి, మేము ఏ కర్రీ చేసుకున్నా కానీ పచ్చిమిర్చే వేసుకునే వాళ్ళం. అసలు కారం అంటే ఒక నాన్ వెజ్లో తప్ప ఇంకా వేరే దేంట్లో వేసుకోకపోయేవాళ్ళం. నాన్ వెజ్లో కూడా అప్పుడప్పుడు మమ్మీ పచ్చిమిర్చి వేస్ట్ చేసేది. ఎందుకంటే ఆ పచ్చిమిర్చి మనం ఆర్గానిక్లో పండించుకున్నటువంటి పచ్చిమిర్చి కదా. కారం అంటే మనం బయట నుండి కొనుకొచ్చుకుంటాం, ఎలా ఉంటుందో తెలియదు. ఆ ఉద్దేశంతో కారం తక్కువ వాడేవాళ్ళం, పచ్చిమిరపకాయలే వాడేవాళ్ళం. ఆ పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉన్నప్పుడు అమ్మ వరుగులు చేసేది. ఇప్పుడు గుర్తొస్తూ ఉంటుంది మళ్ళీ మన అన్నీ కూడా పాతకాలం రోజులే వచ్చాయి అని. ఇప్పుడు ఏంటి మనకి బయట చాలా ప్లేసెస్లో చూస్తూ ఉన్నాం కదా, మనకేంటి షేడెడ్ లోపల దాన్ని ఏదో అంటారు, ఆ హౌజెస్ లోపల మనకి డ్రై వెజిటేబుల్స్ అన్నిటిని కూడా డ్రై చేసి ఇస్తున్నారు చూడండి, చాలా కాస్ట్లీ. కానీ ఒకప్పుడు మన అమ్మ వాళ్ళు కూడా, మీలో ఎంతమంది గుర్తుకుందో చెప్పండి, నాన్ వెజ్ కూడా వరుగులు చేసుకునేవాళ్ళు, వెజిటేబుల్స్ కూడా వరుగులు చేసుకునేవాళ్ళు. నాకైతే నాన్ వెజ్ అమ్మమ్మ వాళ్ళు చేసినట్టు గుర్తుకుంది, మమ్మీనైతే చేయకపోయేది నాన్ వెజ్ వరుగులు. అమ్మమ్మ వాళ్ళు ఎందుకు చేసేవాళ్ళంటే అమ్మమ్మ వాళ్ళకి గొర్రెలు మేకలు బాగా ఉండేవన్నమాట. అప్పుడు బాగా ఉన్నప్పుడు ఏదైనా ఒకటి రెండు కోసిండ్రు అనుకోండి, మిగిలిపోయినాయి అనుకోండి చికెన్ మటను, దాన్ని వరుగులు కోసి రేకులు ఉండేవి, రేకుల మీద ఎండబెట్టేవాళ్ళు అనమాట. ఇప్పటికి గుర్తుకొస్తుంది.
తర్వాత అమ్మ అయితే పచ్చిమిరపకాయ వరుగులు చేసేది, వంకాయ వరుగులు చేసేది, టమాటా వరుగులు చేసేది. ఇవి మూడైతే గుర్తుకున్నాయి. ఇంకా మిగిలినవి ఏవి చేసేది ఏంటో గుర్తుకైతే లేదు. ఇప్పుడు మనం ఏంటి అన్ని సీజన్లో అన్ని వెజిటేబుల్స్ వస్తున్నాయి, డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం. కానీ ఒకప్పుడు అలా కాదు కదా. మన తోటలో ఏదైనా వెజిటేబుల్ వచ్చింది అంటే ఆ వెజిటేబుల్ ఎక్కువగా ఉన్నప్పుడు మంచిగా కోసేసుకొని వరుగులు చేసుకొని, మన దగ్గర కూరగాయలు ఏం పండట్లేవు అంటే వాటిని వరుగులని కూరలు చేసుకొని వండుకునేవాళ్ళు కదా. కానీ కమ్మగా ఉండేవి. ఇప్పుడు మనం ఎంత నూనె వేసినా ఎన్ని వేసినా ఆ కమ్మదనం రావట్లేదు అనిపిస్తుంది నాకైతే. ఈరోజైతే రోటి పచ్చడి చేసుకుందాము. కవిత ఏంటి రోటి పచ్చడి అని చెప్పేసి ఏమో స్టోరీ చెప్తుంది అనుకుంటున్నారా? ఏదో జ్ఞాపకం వచ్చింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నాను. మీలో నేను చెప్పిన దానికి మీరు ఎవరైనా ఏకీభవించుంటే లైక్ చేయండి. అమ్మ ప్రేమ అమ్మ ఉన్నంత వరకే, అమ్మ లేని టైంలో అమ్మ ప్రేమ ఎవ్వరు వెలగట్టలేరు. అమ్మ నాన్న విలువ అమ్మ నాన్న ఉన్నప్పుడు తెలియదు, అదే పిల్లల విలువ పిల్లలు దూరం అయితే కానీ విలువ తెలియదు. అవునా కదా? కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజైతే మనము ఈ యొక్క పచ్చడి చేసుకోవడానికి దానిపైన తొక్క తీసేసుకున్నాను. తీసేసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, ధనియాలు, కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు వీటి మూడింటిని వేయించుకొని వాటిని ముందుగా దంచుకున్నాను. తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా దంచేసుకొని దాంట్లో మనం ముక్కలు కట్ చేసుకున్నటువంటి మామిడికాయలు కదా, అవి కూడా మంచిగా దంచుకున్నాను. దంచేటప్పుడైతే మావాడే హెల్ప్ చేశాడు. రోలు రోలుని ఏంటంటే నున్నగా అయిపోయింది అనమాట. దాన్ని పొన్ను పట్టడమో సంథింగ్ ఏదో అంటారు, అది చేయించుకోవాలి అంటే దగ్గరలో ఎక్కడ లేవు. కొత్తది కొందాము అంటే కూడా ఎక్కడ కనిపించట్లేవు అనమాట. నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అడిగి చూశాను. అడిగితే బోయినపల్లి చెక్ పోస్ట్ దగ్గర ఉంటాయమ్మా అన్నారు. సరే ఒకసారి వెళ్ళి చూద్దాంలే అనుకున్నాను. ఈసారి తీసుకుంటే పెద్ద సైజే తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ కిందికి వెళ్ళి పైకి మోయగలుగుతామా అని ఆలోచిస్తున్నా. అంటే రుబ్బురాయల సైజ్ తీసుకుందాం, రుబ్బురాయిలాగా ఉండాలి, అది మనం రుబ్బినప్పుడు బయటకు రాకుండా ఉండేది తీసుకుందాం అనుకుంటున్నాను.